కాదు, బయటికి పోయేది ఎలా? ఇదేనేమో తన రూము, ఇల్లు.
సౌండ్ ఏంటి?
ఏమైంది? జాగ్రత్త, మీరు జాగ్రత్తగా వెళ్ళండి గైస్. ఇంకా మన వాళ్ళు అయితే వెళ్ళిపోయారు, ఇంకా ముగ్గురం మిగిలాము.
ಸೊ ಫ್ರೆಂಡ್ಸ್, ಆ್ಯಕ್ಚುಲಿ ಏನಂತಂದರೆ ಇವಾಗ ನೋಡಿದ್ರೆ ಹೋಗ್ಬಿಟ್ರು.
సో చూద్దాము. ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయి. నాకు లాస్ట్లో వాళ్ళు చెప్పారు కదా డెడ్ బాడీలు పడేస్తారనేసి, అప్పుడు నాకు మైండ్ బల్బ్ వెలిగింది. సో ఇక్కడ ఉన్నది సిచ్యువేషన్ వేరు అనేసి వాళ్ళు మన మల్లేష్ బ్రో చెప్పినట్టు ఒక లక్ష్మీ ఆత్మే కాదు, సో డెడ్ బాడీలు పడేస్తున్నారు కదా, సో వాళ్ళది మేబీ ఉండే ఒక. ఫ్రెండ్స్, ఈ వీడియోని పార్ట్ వన్ ఎవరైనా మిస్ అయ్యారంటే పార్ట్ వన్ చూసి తర్వాత ఈ పార్ట్ టూ చూడండి, అప్పుడే మీకు ఒక క్లారిఫికేషన్ వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి లక్ష్మి అనే ఒక ప్రాస్టిట్యూటర్ ఉండేదంటే, ఆ ప్రాస్టిట్యూటర్ అమ్మాయిని ఊరు వాళ్ళందరూ కలిసి చంపేశారంట ఫ్రెండ్స్. దాని తర్వాత నుంచి అబాండెడ్ అయిపోయాయి. ఇక్కడ కొన్ని శవాలను కూడా తెచ్చి పడేస్తూ ఉంటారంట. సో చాలా భయంకరమైన ప్రదేశం. ఇక్కడ చాలా అంటే చాలా యాక్టివిటీస్ జరిగాయి. అది చూసి మీరు పార్ట్ వన్ ఇది చూడండి, మీకు కొద్దిగా క్లారిఫికేషన్ వస్తుంది.
ఏ ఇటు పక్కకి లాగుతోంది ఇది
ಎಲ್ಲ ಕಡೆ ಸೌಂಡ್ ಕೇಳಿಸ್ತು ಬ್ರೋ, ಅವಾಗಲೇ ನಮಗೂ ಆ ಕಡೆ ಸೌಂಡ್ ಕೇಳಿಸ್ತು.
బ్రో. పెండులము లక్ష్మి ఏదంటే ఇటు పక్కకే లాగుతుంది. ఇది చూడు, నా వెయిట్ అంతా ఈ పక్క లాగుతానని తెలుస్తుంది నాకు.
అర్థం కాలే, మళ్ళీ చెప్పు.
పెండులము నాకు ఈ ఇది వెయిట్ ఎక్కువ, పట్టుకొని చూడు తెలుస్తుంది.
అసలు అదేంటో కూడా నాకు తెలియదు బ్రో, దాని గురించి చెప్తావా?
దీన్ని పెండులం అంటారు. యాక్చువల్లీ ఈ పాజిటివ్ని నెగిటివ్ని చాలా ఈజీగా కనిపెడుతుంది. సో ఇది క్వశ్చన్ అడిగినప్పుడు ఎస్ అంటే ఇది, సారీ ఇది నో, ఇది నేను చేత్తో ఇట్లా అంటాను కాబట్టి అది నో అనమాట. సో ఎస్ అని ఇలా ఆన్సర్ ఇస్తుంది అనమాట. సో నేను మేమిద్దరం ట్రై చేసినప్పుడు ఇది వర్కౌట్ అయింది. ఫస్ట్ టైం చేయడం మేమిద్దరము. సో అదే ఫస్ట్ టైమే మాకు పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడు స్టార్ట్
ಸೊ ಫ್ರೆಂಡ್ಸ್, ಇದೇನಂತಂದರೆ ನಿಮಗೆ ತೋರಿಸ್ಕೊಡ್ತೀನಿ, ಇದು ಪೆಂಡ್ಯುಲಮ್ ಅಂತಾರೆ.
ಇದು ನಾನು ಸ್ಟ್ರೈಟ್ ఇది ನಾನು ಇಟ್ಕೊಂಡಿದ್ದೀನಲ್ವಾ, ನನಗೆ ಲೆಫ್ಟ್ ಏದು ರೈಟ್ ಏದು ನನ್ನ ನನ್ನಿಂದ ಅದು ಕರೆಕ್ಟ್ ಆಗಿರುತ್ತೆ.
ಏಯ್ ಬ್ರೋ, ಸೌಂಡ್ ಬಂತು.
గైస్ గైస్ విన్నావా?
ఎటు పక్క వచ్చింది
not clarity ఎటు పక్క నుంచి వచ్చింది అనేసి.
ಎಲ್ಲಿಂದ ಬಂತು ಕ್ಲಾರಿಟಿ ಗೊತ್ತಾಗ್ತಾ ಇಲ್ಲ.
ఇప్పుడు? ఇప్పుడు అరిసింది మీరు లెఫ్ట్ సైడా, ఎడం పక్క ఉన్నారా కుడి పక్క ఉన్నారా బ్రో? మీ కన్నడದಲ್ಲಿ ಏನಂತಾರೆ?
ಸೊ ನೀವು ಬಲ್ದ ಕಡೆ ಇದ್ದೀರಾ ಇಲ್ಲಾಂದರೆ ಎಡದ ಕಡೆ ಇದ್ದೀರಾ?
అదిగో ఇలి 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 ఈ సైడ్ ఈ సైడ్ ఈ సైడ్ పడుతుంది బ్రో.
ಈ ಕಡೆ ಲೆಫ್ಟ್ ಸೈಡು, ಬಲ್ಗಡೆ ಎಡಗಡೆ
ఇది వెయిట్ ఈ సైడ్కి అంటే ఈ పక్కకి లాగుతోంది, అంటే లాగుతుంది అంటే ఏమంట ఏనంటారు,
ಎಳೀತಿದೆ ಎಳೀತಿದೆ ಲೆಫ್ಟ್ ಸೈಡ್ಗೆ ಎಳೀತಿದೆ ಅಂತೆ ಫ್ರೆಂಡ್ಸ್.
అంటే ఈ రూమ్లో ఉన్నట్ట.
ఈ ఈ సైడ్ ఉంది పవర్ ఈ పక్క నుంచి లాగుతుంది అన్నట్టు.
ಈ ಈ ಕಡೆ ಇದ್ದಂಗೆ, ಈ ಪಕ್ಕ ఉన్నట్టు
దీనికి దారి కూడా లేదా?
ಹೋಗಿ ನೋಡಬೇಕು ಬ್ರೋ.
ఇంకా
రూమ్లో
ಅವ್ರು ಆ ಕಡೆ ಹೋಗ್ತಿದ್ದಾರೆ
దారి కూడా సరిగా లేదు.
ಬ್ರೋ. ಹೆಂಗೆ ಅವ್ನು ಮಾಮೂಲಿ ಬರ್ತಾನೆ ಇದೆ. ಆ ರಾಡ್ ಏನಿದೆ ಅದು ಬಂದ್ಬಿಟ್ಟು ನೆಗೆಟಿವ್ ತೋರಿಸ್ತಿರೋ ರಾಡ್ ಅದು. ಸೊ ಲೆಫ್ಟ್ ಸೈಡು ಏನಾದರೂ ಸೈಡ್ ನೆಗೆಟಿವಿಟಿ ಎನರ್ಜಿ ಇದ್ದಂಗೆ ಲೆಕ್ಕ, ರೈಟ್ ಸೈಡ್ ಏನಾದರೂ ರೈಟ್ ಸೈಡ್ ಇದ್ದಂಗೆ ಲೆಕ್ಕ.
ఎవరది? ಯಾರದು?
ಮತ್ತೆ ಅದು ಸ್ಟ್ರೈಟಾಗಿ ಏನಾದರೂ ಹಿಂಗೆ
సో ఒకసారి కాదు బ్రో, మనకు అది డోర్ లాక్ అయ్యి పడింది కదా, ఆ రూమ్లోకి వెళ్ళి ఇది ట్రై చేద్దామా
ನೋ ಅಂತ,
పెండలం ట్రై చేద్దామా?
ఏంటో.
ನೋ ಅಂತ ಅರ್ಥ.
ఎక్కడ అది గుర్తులేదు, మర్చిపోయా. ఇదేనా?
ಸೊ ಡೌಸಿಂಗ್ ರಾಡ್ಸು ನಂತರ ಓಜಾ ಬೋರ್ಡ್ ತೋರಿಸಿದ್ದೀನಿ.
ఎటు పక్క
ಸೊ ಇವೆಲ್ಲ ಟ್ರೈ
చూడు, అదేనా
ఇది కాదనుకుంటా,
ನೋಡೋಣ ಫ್ರೆಂಡ್ಸ್ ಏನು ನಡೆಯುತ್ತಂತ.
ఇక్కడ స్టార్టింగ్లోనే
బ్రో?
ಹಾಂ
ఇటు పక్క మాకు మమ్మల్ని బ్లాక్ చేసింది, డోర్ డోర్ లాక్ చేసింది.
ಹೌದಾ?
డోర్ లా డోర్ లాక్ ಮಾಡಿ నాకు వీడియో ఆల్రెడీ ಇಡೀ ಇದು ಇದಾದಮೇಲೆ
ಅದು ಹಾಂ
ಇಲ್ಲೇ ఇదే ఇదే
ఈ రూమే కదా. సో గైస్,
ఇదే ఫోర్ సెవెంటీ వన్ బ్రో.
ನೋಡ್ಕೊಳ್ಳಿ ನೋಡ್ಕೊಳ್ಳಿ ಬ್ರೋ, ಹುಷಾರು.
సో ఇందాక ఈ రూమ్లోంచి ఆ డోర్ పడటం అవన్నీ జరిగాయి కదా.
బ్రో ఇది కాదు, ఇది ఇది కాదు, డోర్ ఇది.
ఇది కాదు, ఇది కాదు.
ಬ್ರೋ
సో ఇవన్నీ రూమ్స్ అన్నీ కూడాను ఒకే విధంగా ఉన్నాయి. సౌండ్ వచ్చింది కదా.
ಯಾರೋ ಲಕ್ಷ್ಮಿ ಅವರ ಯಾರಪ್ಪ ಈಚೆ ಕಡೆ ಸೌಂಡ್ ಬರ್ತಿದೆ
బ్రో ఇంకా బా అటు పక్క బ్రో,
ಆ ಕಡೆದಾ?
ఇక్కడ కాదు, ఇక్కడ కాదు,
ఇక్కడ రా బ్రో, ఇదే అనుకుంటా.
ఆహా కాదు కాదు, లోపలికి వెళ్ళడానికి దారి బాగుంది కదా
ಸೊ ಆ್ಯಕ್ಚುಲಿ ಏನಂತಂದರೆ ಅವ್ರನ್ನ ಬಂದ್ಬಿಟ್ಟು ಒಂದು ರೂಮ್ ಒಳಗಡೆ ವೀಡಿಯೋ ಮಾಡಬೇಕಾದ್ರೆ, ಒಂದು ಮನೆ ಒಳಗಡೆ ವೀಡಿಯೋ ಮಾಡಬೇಕಾದ್ರೆ
బ్రో. కొద్దిగా ముందరికి పోయినాక అనుకుంటా బ్రో,
ಸೊ ಆ್ಯಕ್ಚುಲಿ ಏನಂತಂದರೆ ಮನೆಯಲ್ಲಿ ವೀಡಿಯೋ ಮಾಡಬೇಕಾದ್ರೆ
ఇట్లా ముందరికి వెళ్ళాక అనుకుంటా.
ఇదే అంటావా?
ಆ ಮನೇಲಿ ಲಾಕ್ ಆಗಿದ್ದಾರೆ ಅವರು. ಸೊ ಅದರಿಂದ ಆ ಮನೆಯಲ್ಲೇ ಇರುತ್ತೆ
సో కన్ఫ్యూజన్గా ఉంది.
ಗೆಸ್ ಮಾಡಿ ಹೋಗ್ತಿದ್ದಾರೆ.
సాలమందరం వస్తుంది బ్రో.
ఇది ఇక్కడే ముందరేమో బ్రో, నా ముందర ముందర ఇక్కడే ఇలా ఫ్రంట్. సో కన్ఫ్యూజన్గా ఉన్నాయి గైస్, మొత్తం అన్నీ ఒకటే విధంగా ఉన్నాయి కాబట్టి. కాదు కాదు, ఇక్కడ రా.
ಇಲ್ಲಂತೆ ಬಾ,
బ్రో మనకు కనిపించింది రెండు ఆత్మలు ఇక్కడ, ఇక్కడ కాదు, రెండు ఆత్మలు ఈడా ఈడా కనిపించింది మనకు.
ఎక్కడ? ఇక్కడ ఇక్కడ కనొచ్చింది.
ಅಲ್ಲಲ್ಲ ಬಾ ಬ್ರೋ, ಬಾ, ನಾನು ತೋರಿಸ್ತೀನಿ ಬಾ, ನನಗೆ ಗೊತ್ತು, ನಾನು ಆಪೋಸಿಟ್ ಮನೆಯಲ್ಲೇ ಇದ್ದಿತ್ತು. ಹ್ಮ್ ಇದು ನಾವು ಬಕ್ಕೊಂಡು ಹೋದ್ರೆ ಅದು ಅದು ಬ್ರೋ ಈ ಮನೆಗೆ
ఇక్కడ ఇక్కడ స్టార్టింగ్
ಇದು ಇದು
ఇది
నాకు ఇది గుర్తు. ఇప్పుడు వచ్చేటప్పుడు మామూలుగా హిందూసే కట్టింది.
ಹ್ಮ್
డోర్ లాక్ చేసింది బ్రో, డోర్ లాక్ ಮಾಡಿದ್ದಾರೆ.
ఇదో బ్యాంగిల్స్.
అవినాష్ మాత్ర
ಹ್ಮ್
బ్యాంగిల్ ఇక్కడ ఉంది బ్రో. బ్యాంగిల్ చూడు, ముద్ర చూడు, ముద్ర బ్యాంగిల్ ఉంది.
ಆಹಾ
ఇదే బ్రో డోర్ కూడా ಎರಡು ఇదే.
ಏನಾಯ್ತು?
ఇప్పుడు మేమిద్దరము దీన్ని మోసింది అది.
ಓಯ್
నేను ఏమంటారు బ్రో?
సరే అడుగుతావా దాంతో ఏదో?
Okay ready.
So ನೀವು ಕೇಳ್ತೀರಾ?
ఫస్ట్ ఇదేదో అన్నాడు కదా
ఇది
ಓಕೆ.
చూద్దాం.
ఇది ఫస్ట్ చెంబులో వాటర్ సౌండ్ వచ్చినట్టు వచ్చింది. రెడీ. చాలా నెగిటివిటీ ఉంది బ్రో ఇక్కడ. ఇక్కడ రెండు తెలుగులో కన్నడలో మొత్తంలో ఇక్కడ ఉన్నది మగ అనుకుంటున్నా. ఏం బ్రో మగనే కదా, డౌట్ ఉందా?
ఎస్, నా నా డౌట్ వచ్చేసి మగాత్మ ఏమో
మగ ఆత్మ అనేసి మా వాయిస్ వాయిస్ విన్నాం, వాయిస్
లక్ష్మి లక్ష్మి అಲ್ಲ.
లక్ష్మి.
విన్నాం మేము, మేల్ వాయిస్ వచ్చింది.
ಹ್ಞೂ ఓకే.
సో నీలో వస్తుంది వాయిస్ సేమ్.
సో గైస్ ఇందాక విన్నారు కదా వాయిస్, సేమ్ వాయిస్ వస్తుంది చూడండి మళ్ళీ.
ಈ ಮನೇಲಿ ಒಂಥರ ವಾಯ್ಸ್ ಕೇಳಿಸ್ತಿದೆ.
నీవు లక్ష్మి అవునా ఇలా మే ಏನಂತಾರೆ ಮಗ ಮಗ ಗಂಡಾತ್ಮನ?
ಗಂಡಾತ್ಮನ
ಗಂಡಾತ್ಮ ಆದರೆ ಎಸ್ ಅಂತ ತಿಳಿಸಿ ಇದು ಮೂವ್ ಮಾಡಿ, ಇಲ್ಲ ಅಂದರೆ ನೋ ಅಂತ ಮೂವ್ ಮಾಡಿ, ಇಲ್ಲ ಅಂತ ನೋಡಿ. ನೋ ಬ್ರೋ, నో నో.
ఏంటి ఏంటి నో
ఇది ఈ నో చూడు చూడు తెలుస్తుందా? నేను పట్టుకోవట్లే.
అంటే క్వశ్చన్ ఏమడిగావు నాకు తెలియలే ఫస్ట్.
ಸೌಂಡ್ ಬರ್ತಿದೆ బ్రో.
క్వశ్చన్ ఏమంటే ఇక్కడ ఉన్నది లక్ష్మీ ఆత్మ లేకపోతే మగాత్మ అని అడిగితే, మగాత్మ అయితే ఎస్ అని చెప్పు, లే లక్ష్మి అయితే నో అని చెప్పు. అట్లనే రివర్స్
Bro lady voice
lady voice వస్తుంది ఇప్పుడు. ఇప్పుడు మనకి చెప్పింది ఎస్ అని మేల్ అని చెప్తాను
చూడు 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 చూడు
బ్రో.
gents ಓಯ್
ఇప్పుడు రెండు వాయిస్
బ్రో ಎರಡು ವಾಯ್ಸ್
సో గైస్, రెండు రకాల వాయిసెస్ అయితే వస్తున్నాయి ఈ రూమ్ నుంచి.
అది ఇప్పుడు బ్రో ఇద్దరికి అది అది ఇడిచాయి బ్రో, దీంట్లో అడుగు
కానా
అదేదో అదేదో మనకు కూడా తెలియదు.
బ్రో, దీంట్లో అడుగు.
సో డౌజింగ్ నర్స్ పడుకున్నాము.
డిఫరెంట్గా ఉంది.
ఎవరు ఎవరితో నీకు స్టార్ట్ చేస్తారు?
సో గైస్,
అదే మీరు చేయండి, అది బెటర్.
తీసుకో బ్రో అబ్దుల్ బ్రో.
నేను కెమెరా వల్ల
ఓ
ఒక ఒక ఆత్మ వల్ల కాదు బ్రో, ఇది ఒక టౌన్నే
వాళ్ళు వాళ్ళు చెప్పారు కదా, అదేంటి ఏదో శవాలను తెచ్చేస్తున్నారు పోలీసులు.
శవాలని తెచ్చి వేస్తున్నారని.
గైస్ మీకు ఒక విషయం చెప్పాలి, స్టార్టింగ్లో మేము రాగానే ఇక్కడికి పోలీసు వాళ్ళు అయితే వచ్చారు. సో వాళ్ళు వచ్చేసి ఇక్కడ తీయద్దండి వెళ్ళిపోండి అని చెప్పారు. వాళ్ళని వాళ్ళ ముందర వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాం, మీకు ఎట్లయినా చూపించాలి ఎలాగైనా తీయాలనేసి. సో వాళ్ళు చెప్పింది మ్యాటర్ ఏంటంటే, ఇక్కడ ఇది చాలా అబాండెడ్ ప్లేసెస్, ఇక్కడ చాలా డెడ్ బాడీస్ లాంటివి దొరికాయి, మీరు ఇక్కడికి వెళ్ళొద్దండి చాలా ప్రమాదం అని చెప్పి వెళ్ళారు. సో అయినా రిస్క్ చేసి వచ్చాము. సో వాళ్ళు చెప్పింది నిజం అయ్యేటట్టే ఉంది. ఇక్కడ మేము అనుకున్న స్టోరీ, మన బ్రో చెప్పిన స్టోరీ వచ్చేసి ఏదో ప్రాస్టిట్యూషన్ లక్ష్మి గారిదని. సో అది దగ్గర దగ్గర ఎన్ని ఇయర్స్ బ్రో చెప్పిందో,
టెన్ ట్వెల్వ్ పైన అయింది.
సో టెన్ ఇయర్స్ బ్యాక్ అది జరిగింది. సో దాని తర్వాత నుంచి మన వాళ్ళు ఇక్కడ డెడ్ బాడీస్ దొరుకుతున్నాయి అన్నారు కదా, సో వాటికి సంబంధించి ఏది ఉందో తెలియదు. ఓకేనా బ్రో, ఆడదామా?
బ్రో ఇంకొకటి ఏమంటే నాకు డౌట్ ఉన్నది, ఇక్కడ ఎక్కడ మర్డర్ చేసినా బాడీస్ని ఇక్కడ తీసుకొని వస్తే ఒక సెంటిమెంట్గా ఉండిపోయింది కాబట్టి ఎవరి మీద డౌట్ రాదని ఇక్కడే బాడీస్ వేస్తున్నారని డౌట్. ಯಾರಿಗೂ ಡೌಟ್ ಬರಲ್ಲ ಅಂತ ಎಲ್ಲ ಮರ್ಡರ್ ಮಾಡಿ ಆ ಬಾಡೀಸ್ನ ಇಲ್ಲೇ ಹಾಕ್ಬಿಡ್ತಾರೆ ಅಂತ అవకాశం ఉంది.
ఎస్ ఎస్ సో అటువంటిది కూడా అవకాశం ఉంది.
అవును,
అంటే మొత్తం అబాండెడ్ కదా, సో ఇక్కడైతే ఎవరు కనుక్కో మొత్తం కూడాను ఇది
అతను చెప్పిందే అలాగే బ్రో. అతను చెప్పింది ఏమంటే అకస్మాత్ ఏమైనా మర్డర్ చేసినా కూడా ఆ బాడీని తీసుకొని వచ్చి విసిరేసి వెళ్ళడం అయిన జాగా ఇది, ఇదే జాగాలోనే విసిరేసేదంట.
అది అది సో ఈ గ్యాప్లో పొరపాటున ఎవడన్నా వచ్చి ఇసిరేసి ఏమన్నా చేసినా కూడా మేము వచ్చినా కూడా బుక్ అయినా చక్కగా పోవాల్సింది వస్తుంది.
ఓకే
సో గైస్, ఇప్పుడు డౌజింగ్ రాడ్స్తో క్వశ్చన్స్ అయితే అడుగుతాను. మీరు చాలామంది చెప్తుంటారు ప్రతి చోటికి డౌజింగ్ రాడ్స్ తీసుకెళ్ళండి. సో డౌజింగ్ రాడ్స్ని అయితే ఇప్పుడు తీసుకొని వచ్చాను, చూద్దాం. ఓకే బ్రో, ఒకటి దీన్ని క్లా దీన్ని కవర్ చేయండి, ఒకటి వచ్చేసి టోటల్ ఇదే ఇట్లా వైడ్ యాంగిల్.
ఓకే సరే, కావాలి.
ఓకే, ఇక్కడ ఒక లక్ష్మీ ఆత్మ ఉందా, లేదంటే మిగతా చాలా ఆత్మలు ఉన్నాయా? ఈ క్వశ్చన్ అవునైతే వీటిని క్లోజ్ చేయండి,
కలపండి.
కాదు అంటే ఓపెన్ చేయండి.
ಕನ್ನಡ ಹೇಳಿ ಬ್ರೋ, ಅವ್ರಿಗೆ ಗೊತ್ತಾಗಲ್ಲ. ಅಯ್ಯೋ ಅಯ್ಯೋ ಅಯ್ಯೋ, జాస్తి ಇದೆ, జాస్తి జాస్ತಿ ಗೋಸ್ಲಿ ಇದೆ,
హండ్రెడ్ పర్సెంట్ బ్రో, చాలా చాలా ఉండి సౌండ్ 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 వచ్చింది బ్రో, సౌండ్ వచ్చింది.
చాలా దయ్యాలు.
ఓకే, నాకు ఇంకో డౌట్ ఉంది. ఇందాక మమ్మల్ని రూమ్లో బందీ చేసింది, మా పైన ఈ డోర్ విసిరి అటాక్ చేసింది.
ఫీమేల్ ఆత్మనా లేక మేల్ ఆత్మనా? ఫీమేల్ అయితే క్లోజ్ చేయండి, మేల్ అయితే ఓపెన్ చేయండి.
ఆడా మగ
ఏంటి బ్రో, ఒకటి క్లోజ్ అయింది, ఒకటి ఓపెన్ అయింది.
ఏ అదే అది నాకు అర్థమవలే. రెండు అటాక్ చేసినాయి అట్టా.
రెండు ఉన్నాయి. అదే రెండు వాయిసెస్ వచ్చాయి, రెండు వాయిస్లు వచ్చాయి
గైస్ క్లియర్గా చూడండి, ఒకటి క్లోజ్ అయింది, ఒకటి ఓపెన్ అయిపోయింది.
రెండు అదే బ్రో, రెండు అటాక్ చేసినాయి కంపల్సరీ. రెండు వాయిస్లో వినపడినాయి ఈడ.
పక్కా రెండు ఉన్నాయి.
క్లియర్గా మేల్ వాయిస్ అయితే వినిపించింది. తర్వాత వచ్చేసి లై లైట్గా బుసలు కొట్టినట్టుగా ఏదో.
ఫీమేల్ వాయిస్ బ్రో, ఫీమేల్ ఉంది బ్రో.
ఎవరది ఆటలాడుతున్నారా?
Male male voice.
మీరు భార్య భర్తలా బ్రో? ఇది హిందువులు ఇల్లు బ్రో, భార్య భర్తలా అనిపిస్తుంది.
హస్బెండ్ అండ్ వైఫా?
సరే అడుగుతా.
అడుగు బ్రో.
అడుగు అడుగు బ్రో.
ఈ ఇంట్లో ఉండే ఆత్మలు హస్బెండ్ వైఫా లేకుంటే కాదా? మీరు హస్బెండ్ వైఫ్ అయితే వీటిని క్లోజ్ చేయండి, లేకుంటే ఓపెన్ చేయండి.
రెండు ఒకేసారి వస్తుంది బ్రో.
బ్రో క్లోజ్ అయింది బ్రో, ఇదేం అట్లే ఉండిపోయింది.
బ్రో ఏ
అది చూడు ఏమనుకున్నాను బ్రో.
ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రీమ్ అసలు, సీరియస్ ఎక్స్ట్రీమ్ అసలు.
గైస్ క్వశ్చన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఆన్సర్స్ వస్తున్నాయి క్వశ్చన్స్కి.
ఏ వీళ్ళు భార్యాభర్తలు కాదు కానీ కలిసి, అందుకే సగం సగం ఉన్నా అట్లా డౌట్ వచ్చింది నాకు, అందుకే సగం సగం క్లోజ్ అవుతున్నాయి. ఏం బ్రో?
గైస్ ఛార్జింగ్ కూడా త్వరగా అయిపోయింది. సో లాస్ట్ అండ్గా ఒక రెండు క్వశ్చన్లు అడిగేస్తాను. సో తర్వాత ఏంటనేది చూద్దాం. ఓకే, ఇక్కడ తెలుగు వాళ్ళ ఆత్మలు ఉన్నాయా లేకుంటే కన్నడ వాళ్ళ ఆత్మలు ఉన్నాయా? తెలుగు అయితే
కలప కలపండి.
క్లోజ్ చేయండి. నేను ఇట్లా ఎప్పుడైనా ఇదే అంట, క్లోజ్ ఓపెన్ అంట.
ఆహా ఓకే ఓకే.
ఓకే, తెలుగు వాళ్ళదైతే బ్రో బ్రో చూడు అది చూడు.
అవును
ఏయ్ ఒకటే షేక్ అవుతుంది ఏంటి?
సో తెలుగు వాళ్ళైతే క్లోజ్ చేయండి.
కన్నడ అయితే విడదీయండి, షేక్ అవుతుంది.
సో కన్నడ అయితే ఓపెన్ చేయండి.
నేను కన్ఫ్యూజ్ అయిపోయా. ఏమైంది? అన్నీ సగం సగం చెప్తుంది.
బ్రో ఇది ఒక్కటే కదులుతుంది బ్రో. ఇది ఇది చూడు ఎంత స్టడీగా ఉందో. ఇదే చూడు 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 చూడు.
అదే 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 అంటే ఒకరు కన్నడ ఒకరు తెలుగు అని అనిపిస్తుంది నాకు, డౌట్గా ఉంది.
అవును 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 అవును, రెండు లాంగ్వేజ్ వస్తుంది అనుకుంటా బ్రో మోస్ట్లీ, ఎందుకంటే స్టార్టింగ్ అడిగిన క్వశ్చన్ అంతా ఆన్సర్ చేసింది కదా, తెలుగు కూడా వస్తుంది.
అవును కదా, అవును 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 తెలుగులోనే కదా మనం అడిగింది. అవును,
Okay, last and final question. మీకు నేను ఏదైనా హెల్ప్ కావాలా? మీకు మా నుంచి మా నుంచి ఏదైనా హెల్ప్ కావాలనుకుంటే వీటిని క్లోజ్ చేయండి. హెల్ప్ అవసరం లేదనుకుంటే వీటిని ఓపెన్ చేసేయండి. ఇప్పుడు చూడు ఇది కదులుతుంది.
లేదు రెండు కదిలినాయి. అయ్యో హెల్ప్ హెల్ప్ అడుగుతాను బ్రో.
హెల్ప్ కావాలా? హెల్ప్ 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 కావాలా
ఏమి హెల్ప్ చెప్పేది, ఎట్లా బ్రో కనుక్కునేది అంత హెల్ప్
సో వాళ్ళకి హెల్ప్ చేయాలంటే మనం దీని గురించి కంప్లీట్గా తెలుసుకొని తెలుసుకొని రావాలి.
బ్రో? దీని గురించి కంపల్సరీ నేను నేను ఏమంటా అంటే మీరు కంపల్సరీ నెక్స్ట్ మళ్ళీ ఇక్కడికి రావాలా. ఇప్పుడు ఎట్టో మీరు క్వశ్చన్లు అడిగి హెల్ప్ చేస్తా అనే దీంట్లో అడిగేసిండ్రు, కంపల్సరీ మీరు రానే రావాలా, దీన్ని ముగియాల.
చేసుకోవాల్సిందే.
సో గైస్ ఓకే, మా పరంగా మాకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయి. సో దీని గురించి కంప్లీట్గా తెలుసుకొని వాళ్ళ హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు కావాలి అనుకుంటే ఈ వీడియో డెఫినెట్గా నేను మళ్ళీ వచ్చి తీస్తాను గైస్. సో ఇప్పుడు వచ్చేసి మనము నాకు ఇంకా కొన్ని డౌట్స్ ఉన్నాయి, మాకు ఇంకా కొన్ని క్లారిఫికేషన్ కోసము.
సో కన్నడలో
సో ఓజా బోర్డ్ గేమ్ అయితే ఆడతాము. సో అది వచ్చేసి మన మలేష్ బ్రో ఛానల్ అయితే వస్తుంది. సో మలేష్ బ్రో ఛానల్ ప్రతి ఒక్కరికి తెలుసు అనుకుంటాను almost. So just call me Ray అని ఉంటుంది. కన్నడ గోస్ట్ యూట్యూబర్ అని కొట్టినా కూడా మనోడిది వస్తుంది. జస్ట్ కాల్ మీ రే అని ఉంటుంది ఛానల్ నేము. సో ప్రతి ఒక్కరు కూడాను మనోడిని కూడా సపోర్ట్ చేయండి గైస్. సో ఇంకా ఇప్పుడు ఈ ఓజా బోర్డ్ గేమ్ వచ్చేసి తన దాంట్లో ఆడతాము.
ఒయిజా
So let's watch.
రెడీనా?
Okay
Yeah okay
Ready bro, ready ready
okay
okay bro.
ready.
friends, video అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు కూడాను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి వీడియోని మీరు లైక్ చేసి సపోర్ట్ చేశారంటే నేను నెక్స్ట్ లెవెల్ వీడియోస్ మీకు అందిగలుగుతాను. సో త్వర త్వరగా మనము ఛానల్ని గ్రోత్ చేసుకుంటే మీకు బెస్ట్ వీడియోస్ నేను అందించగలుగుతాను. సో ఇంకొక విషయము, ప్రతి ఒక్కరు కూడాను ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి గైస్. ఇన్స్టాలో నా ఇన్స్టాగ్రామ్ ఐడి Royal vihari అని ఉంటుంది, మీకు స్క్రీన్ పైన చూపిస్తా చూడండి. సో ఈ ఐడిని కంపల్సరీగా ఫాలో అవ్వండి. అక్కడ కూడా కొన్ని పోస్టులని వీడియో రిలీజ్ అవ్వగానే అక్కడ నేను స్టోరీ పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో మిస్ కాకుండా ఉండడానికి అక్కడ కూడా సో ప్రతి ఒక్కరు కూడాను ఫాలో అయ్యారంటే అక్కడ కూడా అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి.
మనకు కొద్దిగా టచ్లో ఉన్నట్టు మన ఫీలింగ్ కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి గైస్. సో వన్స్ అగైన్ మన ఈ టార్గెట్ని ఫిఫ్టీ కే టార్గెట్ని త్వరగా కంప్లీట్ చేయండి. తర్వాత హండ్రెడ్ కేని త్వరగా కంప్లీట్ చేద్దాం. So bye bye, love you all.